నాయకులు ఒక్కసారి వాళ్ళు ఈటల రాజేందర్ గారు ఈ 25 సంవత్సరాలలో ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుండి మంత్రిగా వారు వెళ్ళని ఇల్లు లేదు, వారు వారి నుంచి సహాయం తీసుకునే వ్యక్తి లేడు. అంత మంచి వ్యక్తి మీద వాళ్ళు బురద చల్లే విధంగా వాక్యాలు చేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళకు సమంజసం కాదు. ఎందుకంటే ఈ కౌశిక్ రెడ్డి భయం కానీ మిగతా వ్యక్తుల భయం కానీ ఏంటంటే, ఈటల రాజేందర్ గారికి ప్రతి గడపలో ఆ ఇంట్లో ఉన్న నలుగురు వ్యక్తులు ఉంటే నలుగురు వ్యక్తులతో సంబంధం ఉన్నది. రేపు భవిష్యత్తులో మల్కాజ్గిరి ఉన్న వ్యక్తి హుజురాబాద్ కట్టి మళ్ళా ప్రతి ఒక్క గడపకు పోతే మాకు ఇక్కడ భవిష్యత్తు ఉండదు, మా రాజకీయ భవిష్యత్తు శూన్యమవుతుందనే ఆలోచన కొద్దీ వాళ్ళు ఈ బురద జల్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కానీ మీరు ఎన్ని అవాకులు చవాకులు చేసినా, మీరు ఎంత మందితోటి ఎన్ని పోస్టులు పెట్టించినా, మీది ఎట్లుంటది అని అంటే అల్లరి నరేష్ సినిమాకు రీల్ ఎట్లయితుంటుందో గట్లుంటది. మా ఈటల రాజేందర్ గారి సినిమా ఎట్లుంటది అంటే పునాది రాళ్ళ కష్టపడి చిరంజీవి పైకి వచ్చింది కదా, గట్లుంటది. మా ఈటల రాజేందర్ అన్నతోటి ఆటైనా వేటైనా ఏదైనా కూడా గట్లుంటది. ఎందుకంటే కమ్మరి కుమ్మరి హరిజన గిరిజన తాడిత పీడిత బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్నం పెట్టి ఇంటికి వచ్చిన వ్యక్తిని పంపించి తిన్నవా బిడ్డ అని అడిగే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కౌశిక్ రెడ్డి గారు గుర్తుంచుకోండి. ఎందుకు గుర్తుంచుకోండి అంటున్నామంటే, మీరు రోడ్డు మీదకి వెళ్ళి పోతా ఉంటే మేము బజార్లో నిలుస్తుంటే ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏమని చర్చించుకుంటున్నారంటే, అబ్బా కొత్త పుచ్చగాడు పోయినట్టు పోతారా ఒకటి రెండు బళ్ళతోటి అని వాళ్ళు చర్చించుకుంటున్నారు. అబ్బా ఈటల రాజేందర్ గారు అసెంబ్లీకి వచ్చారా, ఒక 20 బళ్ళతోటి పోతాను, నాయకుడు అంటే ఈటల రాజేందర్ అని చర్చించుకున్నాడు. వారికి నీకు ఎంత తేడా ఉన్నదో ఒక్కసారి అద్దంలో చూసుకున్నప్పుడు నీ ముఖాన్ని నువ్వు ఆలోచించుకోమని చెప్తా ఉన్నాను. మళ్ళీ ఒక్కసారి ఈటల రాజేందర్ సార్ తోటి తిరిగిన వ్యక్తులే ఈ పోస్టులు పెడతా ఉన్నారు. బ్రదర్స్, మీకు మళ్ళొకసారి మీ కుటుంబ సభ్యులే రాత్రి మీకు అడుగుతారు. ఏంటంటే ఆయన పెట్టిన భిక్షే, మా ఇళ్లలో ఉన్న ఉద్యోగాలైనా లేకుంటే మాకు సాయం చేసిన అయినా కూడా ఈటల రాజేందర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి మీ కుటుంబ సభ్యులు అడుగుతారు. కాబట్టి మీరు ఇక్కడ నుంచి అయినా కూడా మీకు సాయం చేసిన వ్యక్తిని మర్చిపోతా ఉన్నారంటే మీరు ఎవరి ప్రలోభాలకు లోబడి ఉంటారో మీకు మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి మొన్నటికి మొన్న కమలాపూర్లో పెట్టిన ప్రెస్ మీట్ లో వేల కోట్ల రూపాయలు దసరా పండుగకు మనకు ఎలక్షన్ అనేది వచ్చింది. దానికి సంబంధించి ప్రజలారా, మహారాష్ట్రలో జరిగిన ఒక ఐదారు జిల్లాలో కూడా ఎలక్షన్స్ జరిగితే వాటిని రద్దు చేసిన సంగతి మనం చూసినాం. అటువంటిది మన తెలంగాణలో కూడా పునరావృతం అవుతుందనే ఆలోచన కొద్ది ఈటల రాజేందర్ గారు చెప్తే ఒక పోస్ట్ కాదు, వివిధ పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా హర్షించి మా నుంచి వెళ్ళి మేము ఎక్కడైతే ఈ ధనాన్ని ఖర్చు పెడతామన్న ఆలోచన కొద్ది మా బాగోగులు చూసిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కాబట్టి అటువంటి నాయకుడే రాజకీయంగా ఉంటే బాగుంటుందని చర్చించుకుంటున్నారు హోటళ్ళ కాడ, అదేవిధంగా బస్ స్టాండ్లలో పబ్లిక్ అందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఈటల రాజేందర్ ఇక్కడ మాట్లాడతాడు, అక్కడ మాట్లాడతాడు అనేది కాదండి. ఒక్కసారి గమనించుకోండి మీరు. ఈటల రాజేందర్ గారు తెలంగాణలో ఎక్కడైనా మాట్లాడతారు, 31 జిల్లాలలో వారికి అందరికీ కూడా సుపరిచితుడు ఈటల రాజేందర్ గారు. మీరు ఎట్లా అంటారు చెప్పండి. ఆయన మొన్న మనకు ఎక్కడ పోటీ చేసిండు? కేసీఆర్ మీద పోటీ చేసిండు. మరి నువ్వు పోయి కేసీఆర్ మీద కాదు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి మీద పోటీ చేస్తావా? నీ చేతములు దిగచ్చిన కూడా నువ్వు పోటీ చేయలేవు. ఎందుకనంటే నువ్వు పోటీ చేయాలని అనుకుంటే ఎక్కడ పోటీ చేస్తావు అంటే మళ్ళీ ఇదే హుజూరాబాద్లో పోటీ చేస్తావు. హుజూరాబాద్ ప్రజలు కూడా బాగా ఆలోచించుకున్నారు. ఇప్పుడు ఏం ఆలోచించుకున్నారు అంటే పెట్టే ఇల్లును కూడగొట్టుకొని జోడును పట్టుకొని దోసుకుపోయే ఇల్లును మనం తీసుకొచ్చుకున్నాము. ఈ జోడు ఏదైతే ఉన్నదో మనకు మనమిచ్చే పైసలు తీసుకుంటానికే ఉన్నది. ఒకటి ఈటల రాజేందర్ ఎవరైతే ఉన్నారో వారు మనం పోతే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క ఇల్లు కూడా ఆయన సాయం తీసుకున్న వాళ్ళే. ఒక విషయంలో కాదు, ప్రతి విషయంలో కూడా ఇది అది అని నేను చెప్పను, అన్ని విషయాలలో కూడా ఈటల రాజేందర్ గారి సహాయం తీసుకుంటా ఉన్నారు. వారి పేరు ఏంటంటే మిగతా లీడర్లు ఏం చేస్తారంటే ఆయనకి గినకి అంటారు. మా రాజేందర్ అట్లా కాదు, డైరెక్ట్ ఎవరైతే ఉన్నారో వారికి ఫోన్ చేసి ఈ సమస్యను వెంటనే పరిష్కరించమనే దమ్మున్న లీడర్, నిఖార్సైన లీడర్ ఈటల రాజేందర్ గారు. కాబట్టి వెంటనే మీరు ఎవరైతే మీరు అవాక్కులు చవాకులు చేసి నిన్న రీల్ ఎవరైతే పెట్టిరో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని మీ మనసుకు మీరే బుద్ధి చెప్పుకొని మన ఈటల రాజేందర్ అన్నకు మనసులో ఉన్న క్షమాపణ చెప్పుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.